మహిళలు ఈ నియమాలు పాటిస్తే ఇంట్లోకి లక్ష్మీ దేవి అడుగు పెడుతుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇల్లును చూసి ఇల్లాలిని చూడాలని అన్నారు మన పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఓ క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో ఉన్నవారు ఎదగాలన్నా ఆ ఇంటి ఇల్లాలు తీరే మూల కారణమని చెప్తూ ఉంటారు. ఇంటి ఇల్లాలు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి వెంటాడుతుంది. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో చేయకూడదని చెప్తున్నారు పండితులు. ఆడవారు ఎప్పుడు దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరు కూడా అలా దిండ్ల మీద కూర్చోకూడదంట. ఇంట్లోని మగవారు మంగళవారం రోజు గడ్డం గీసుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రమని చెప్తారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. చాలామంది రాత్రి సమయమున గాజులు, కమ్మలు తీస్తూ ఉంటారు. కానీ అలా తీయరాదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించడానికి వచ్చేవారికి ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలు ఆహ్వానించినట్లు అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశిని. స్త్రీలు ఎప్పుడు కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్తువులు ధరించడం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఇతరుల చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అలాగే ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయడం పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగం ఉంచుకొని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపము. ఇది ఇంటిలో మంగళం జరుగుటకు విఘ్నం కారణమవుతుంది. అలాగే శుక్రవారం నాడు గాని, జీతం వచ్చిన వెంటనే గాని ముందుగా ఉప్పు కొనండి. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోవడం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడం వంటి పనులు చేయకూడదు. ఇవి దరిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. సుమంగళి స్త్రీలు రాత్రివేళ ఆహారం తినకుండా నిద్రించకూడదు. ఎప్పుడైనా పూలు వాకిట్లో అమ్మడానికి వస్తే స్త్రీలు నాకు వద్దు అని చెప్పకూడదు. ఇంట్లో శ్రాద్ధ దినాలు ఉంటే శ్రాద్ధం ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రాద్ధానంతరం ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలు నోటి నుండి ఎప్పుడు కూడా దరిద్రం, శని అనే పదములను వినిపించకూడదు.
ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగూళ్ళు దరిద్రం హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. కుటుంబానికి వండి పెట్టడం అంటే దేవుడికి వంట చేసినట్లు కాబట్టి వంటింట్లోకి ప్రవేశించే ముందు స్నానం చేసి వంట ప్రారంభించాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే స్త్రీలు తమ నుదిటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పండ్లు తోముకోకుండా వంటగది, పూజ గదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. మహిళలు ఎప్పుడూ కోపం, చిరాకుతో ఉండే ఇంట్లో సంతోషమే ఉండదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందు ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేసి చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.